హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో మనం ఒకేసారి ఎక్కువగా బ్లౌజులు కట్ చేసేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను. అలాగే మనం ఇప్పుడు లైనింగ్ ప్యాటర్న్స్ దొరుకుతున్నాయి కదా ఆన్లైన్లో, అవి తీసుకొని మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, అలా తీసుకొని మార్కింగ్ వేసేటప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. అయితే ఇప్పుడు నేను ఒకేసారి ఇప్పుడు 4 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. ఈ 4 బ్లౌజులు ఆల్రెడీ షింక్ చేసి పెట్టాను అనమాట. లైనింగ్లన్నీ ఇలా సమానంగా పెట్టేసుకొని ఈ కస్టమర్ అవి మొత్తం 5 బ్లౌజులు ఉంటే ఒకటైతే ఫస్ట్ కట్ చేసుకున్నాను. ఈ 4 అనేవి ఇట్లా సమానంగా వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. అయితే ఈ ఫోల్డింగ్స్ అనేవి సమానంగా రావాలన్నమాట. మీరు మీ ఓపిక, మీ చేయి, మీరు వాడే కత్తెరను బట్టి మీరు 5, 6 కూడా వేసి కట్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కూడా 4 కన్నా ఎక్కువ కట్ చేయను, 4 ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను అనమాట. అప్పుడు ఇలా వేసి కట్ చేసేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మాత్రమే మనం నెక్కు సమానంగా చూసుకోవాలి. ఈ ఇట్లా సమానంగా కాస్త ఆలస్యమైనా పర్వాలేదు, ఇట్లా సమానంగా అయితే ఫోల్డింగ్ చూసుకోండి. అన్నీ ఒకటే ఫోల్డింగ్లో ఉన్నాయా, కొంచెం ముందుకి వెనక్కి క్లాతులు జరిగిపోతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఇట్లా సమానంగా పెట్టేసుకొని ఎటువైపు అయితే మనకి అన్ని ఫోల్డింగ్ ఒకే విధంగా వస్తాయో అటువైపు వచ్చేసి మీరు ఇట్లా ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. అప్పుడు మనకి నెక్ వెడల్పు అనేది హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. ఒకవేళ మనం సమానంగా పెట్టకపోతే భుజాలు అనేవి జారిపోతాయి. కొన్ని ఒక బ్లౌజ్ వచ్చేసి భుజాలు జారిపోతూ ఉంటుంది, ఒక బ్లౌజ్ వచ్చేసి నెక్ వెడల్పు సరిపోక మనకి పైకి లాక్కొస్తున్నట్టు ఉంటుంది. ఇట్లా సమానంగా చేసుకొని ఇట్లా గుండు పిన్నిసులు అయితే పెట్టేసుకోండి ఈ ఫోల్డింగ్స్కి. ఎందుకంటే ఇలా గుండు పిన్నిసులు పెట్టుకోవటం వల్ల సమానంగా అనేది వచ్చింది మనకి బ్లౌజ్ కటింగు. ఇట్లా మనకి వీలైనంత వాటికి బ్లౌజ్ పొడవు ఎంత అయితే ఉందో అంత పొడవున కూడా ఇలా ఒక 2-3 అయినా పర్వాలేదు, ఇట్లా పెట్టేసుకోండి సమానంగా. కరెక్ట్గా నెక్ వెడల్పు అనేది బ్యాక్ పార్ట్లో పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి, చంక రౌండ్ అయినా అలాగే నెక్ వెడల్పు అయినా ఇట్లా సమానంగా కట్ చేసుకొని కుట్టామంటే మనకి బ్లౌజ్ అనేది పైకి లాక్కెళ్ళకుండా కరెక్ట్గా సెట్ అయ్యిద్ది. ఇలా నేనైతే బ్లౌజ్ పొడవు కన్నా కూడా ఒక 1 ఇంచ్ ఎక్కువగా ఉండేటట్లు పొడవుకి ఇట్లా పినీసులు పెట్టేశాను 3 చోట్ల. ఇప్పుడు మనకు ఫోల్డింగ్స్ అన్నీ కూడా సమానంగా ఉన్నాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోండి, అప్పుడు మీకు బ్లౌజ్ కటింగ్ కరెక్ట్గా వచ్చిద్ది.
ఇలా ఇవి ఆల్రెడీ షింక్ చేసి ఉన్నాయి కాబట్టి అన్నీ సమానంగా అయితే రావు. ఇట్లా సమానం చేసుకోవాలి మనమే, ఐరన్ చేసి ఇట్లా ఒకే లెవెల్లో ఉండేటట్టు పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టింది ఉంది కదా, అదనేది దీనిపైన మార్కింగ్ వేస్తున్నా చూడండి. మీరు ఇదే విధంగా ప్యాటర్న్స్ పేపర్ కటింగ్ అలా చేసుకొని ఈ బ్లౌజ్ కట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నేను చూపించినట్టయితే కట్ చేసుకోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ కుదిరిద్ది. ఇట్లా పూర్తిగా సమానంగా అడ్జస్ట్ చేసుకోండి. ఇట్లా ఎటు కూడా ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్కు కింద హెచ్చు తగ్గులకి సమానంగా ఒక గీత కొట్టేసుకొని కింద ఫోల్డింగ్స్ అన్నిటికి కూడా క్లాత్ సమానంగా ఉందా లేదా అని చూసుకొని ఇట్లా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని చుట్టూ మార్కింగ్ అయితే గీసుకోండి. ఇట్లా మార్కింగ్ గీసేటప్పుడు మనం ఆల్రెడీ పైన పెట్టింది పేపర్ అయినా కావచ్చు, ఇట్లా క్లాత్ అయినా కావచ్చు, అది కదిలిపోతూ ఉంటుంది అనమాట. అది ఆల్రెడీ మనం కింద ఎక్కువ బ్లౌజులు ఉన్నాయి కాబట్టి కదలకుండా పిన్నిసులు పెట్టేసాము. ఇట్లా పైన కూడా ఒక మనం కట్ చేసే కత్తిరే అలా పెట్టేశారు అంటే మనకి క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది. పేపర్ పెట్టైనా ఇలా క్లాత్ పెట్టి కట్ చేసినా కదలకుండా ఉండిద్ది అనమాట. ఇట్లా సమానంగా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ వేసుకోండి. చాలామంది ఆన్లైన్లో ప్యాటర్న్స్ పెట్టి ఆర్డర్ పెట్టుకొని బ్లౌజ్ ఎవరి బ్లౌజ్ వాళ్ళు కుట్టేసుకునేటట్టు వచ్చేసింది కదా, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది అనమాట ఈ వీడియో. కటింగ్ రాని వాళ్ళు ఇలా పేపర్ కటింగ్ చేసి కట్ చేసుకొని కుట్టేవాళ్ళు ఈ విధంగా కట్ చేసుకోండి, మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అయ్యిద్ది. ఇప్పుడు మనం సేమ్ అలాగ మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగుల్ని మనం ఎలా కట్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు నేను అన్నీ 4 వేసాను కదా, ఇటువైపు అయితే పిన్నిసులు ఏం పెట్టలేదు. కింద వైపున మనం బ్యాక్ పార్ట్ ఒక్కటి సమానంగా పెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి, అన్నీ కూడా ఒకే లెవెల్లో వచ్చేటట్టు పెట్టాను. అలా ఉంటేనే మనకి ఎక్కువ బ్లౌజులు కట్ చేసినా కూడా ఏ మార్పు లేకుండా బ్లౌజులు ఒకే విధంగా వస్తాయి. ఈ కింద హెచ్చు తగ్గులకి మార్కింగ్ వేసాం కదా, అదైతే కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ కొంచెం పొడవైతే నేను హెచ్చు తగ్గుల కింద ఫోల్డింగ్స్ కూడా సరిపోయిందని ఒక్క పావించ్ అనేది ఉంచాను. ఈ నెక్ వెడల్పు మాత్రం కంపల్సరీ ఖచ్చితంగా ఇలాగా కట్ చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగు ఏమాత్రం కనిపించకుండా కట్ చేసుకోండి. మనం కటింగ్ చేసే వేస్ట్లోకి వెళ్ళిపోవాలన్నమాట మనం వేసిన మార్కింగు, ఎందుకంటే అది ఆల్రెడీ పర్ఫెక్ట్గా కటింగ్ చేసి వచ్చిన పేపరు కాబట్టి మనం ఈ వేసిన మార్కింగ్ అనేది వేస్ట్లోకి పోవాలి కట్ చేసేది.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్ అనేది నీట్గా చేతికి అనుకూలంగా తిప్పుకొని కట్ చేసుకోండి. చంక రౌండ్ వైపు అయినా సరే. ఇక చుట్టూ కూడా ఇలాగే మార్కింగ్ వేసుకోండి. అయితే ఒక్క బ్యాక్ పార్ట్కి మాత్రమే ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. నెక్ వెడల్పు అనేది అంటే ఎక్కువ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఇలా పిన్నీసులు పెట్టి కట్ చేసుకోవటం వల్ల మీకు సమానంగా అనేది వస్తాయి. అన్ని బ్లౌజులు ఒకేలాగా నెక్ అనేది సమానంగా వచ్చింది. చూడండి, ఇప్పుడు మనం వేసిన మార్కింగ్ అనేది ఎక్కడా కూడా మనం ఈ కటింగ్ చేసిన దాని మీద లేదనమాట. అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టాం కదా, పేపర్ కావచ్చు, ఇలా బ్లౌజ్ పీస్ అయినా కావచ్చు, ఇలా పెట్టి చూసుకోండి, కరెక్ట్గా అనేది వచ్చేసిద్ది. అదే మనం మార్కింగ్ ఆ క్లాత్ మీద కనపడేటట్టు కనుక కట్ చేస్తే మనకి ఎక్కువ ఎక్కువ వచ్చేసిద్ది అనమాట. చంకల దగ్గర ముడతలు, నెక్ అనేది చిన్నగా అయిపోవటం అలా ఉంటుంది. అలా కాకుండా ఇలా కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట. ఎక్కువ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఇట్లా నెక్ వెడల్పు సమానంగా వచ్చేటట్లుగా పెట్టుకోండి పిన్నీసులు, సరిపోయింది. ఇప్పుడు కింద వరకే మనకి కింద కనపడుతుంది చూడండి రెడ్ కలరు, ఇక మిగతా ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఇక ఫ్రంట్ హ్యాండ్స్ అయితే ఇప్పుడు మనకి ఈ పిన్నీసులు అనేవి తీసేసుకోవచ్చు. మిగతావి కూడా కట్ చేసినాక తీసేసుకోండి ఆ పిన్నీసులు అనేవి. ఇప్పుడు ఫ్రంట్కి బ్యాక్కి ఇట్లా సమానంగా పిన్నీసులు పెట్టాల్సిన అవసరం లేదనమాట, ఎందుకంటే మనకి నెక్ అడ్జస్ట్ అవుతుంది కాబట్టి. బ్యాక్ పార్ట్లో మాత్రం మనకి అడ్జస్ట్ అవ్వదు, అందుకోసమని అట్లా పిన్నీసులు పెట్టుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కింద వైపు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టేది క్రాస్ కట్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్గా పెట్టేసుకోండి. స్ట్రైట్ కట్ అయితే స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇలాగ మనకి చాలామంది ఇట్లా బ్లౌజ్ పీసులు కట్ చేసుకొని ఒకటి అలాగే పెట్టేసుకుంటారనమాట. ఇక ఎప్పుడు కట్ చేసుకోవాలన్నా కూడా అది వేసి కట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా అడ్జస్ట్ చేసుకొని అడుగున వైపు కూడా క్లాత్ ఉందా లేదా అని చూసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే మార్కింగ్ కనపడకుండా కట్ చేసామో ఇది కూడా అలాగే కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.